మాకు రాముడు దేవుడు కాదు, మాకు రావణుడే దేవుడు. శ్రీరాముడి కంటే రావణాసురుడే మాకు గొప్ప. దశరథ తనయుడు కంటే దశకంఠుడే మాకు ఇష్టం. ఇది తమిళనాట ఓ సెక్షన్ జనం నుంచి వినిపిస్తున్న మాట. సోషల్ మీడియాలో నిన్నటి నుంచి తమిళ్ ప్రైడ్ రావణ అనే హ్యాష్ ట్యాగ్ అయితే ట్విట్టర్లో ట్రెండ్ అవుతోంది. ఊరందరిది ఒక దారి అయితే ఉలిపికట్టది మరో దారి అన్న సామెతలాగా దేశమంతా ఆనందోత్సాహాలతో సంబరాలు చేసుకుంటుంటే ఈ తమిళులకు ఏం పుట్టిందంటూ నెట్టింట విమర్శలు కూడా వెల్లువెత్తాయి. అయితే తమిళనాడులో యువత అలా తయారవడానికి, శ్రీరాముడి కంటే రావణుడినే ఎక్కువగా ఇష్టపడడానికి మూడు అంశాలు కారణాలుగా ఉన్నాయి. అందులో మొదటిది నాస్తిక ఉద్యమం. మీకు పెరియార్ గారి గురించి తెలిసే ఉంటుంది. ద్రవిడ ఉద్యమ నిర్మాత ఆయన. తమిళనాడు ఆత్మగౌరవ ఉద్యమాన్ని కూడా ఆయనే ముందుండి నడిపించారు. అంతేకాదు, పరమ నాస్తికవాది కూడా. శ్రీరాముల వారి చిత్రపటాలను ఊరూరా తిప్పి మరీ నడి రోడ్డుపై దిష్టిబొమ్మలా దహనం చేసిన దాఖలాలు కూడా తమిళనాడులో ఎన్నో ఉన్నాయి. శ్రీరాముడు దేవుడు కాదని, ఆయన మానవ మాతృడేనని చెబుతూనే ఆర్యుల వ్యాపార కుట్రలో భాగంగానే శ్రీరాముడిని దేవుడిలా చేశారన్న వాదనను నాస్తికులు తమిళనాట బలంగా ప్రచారం చేశారు. ఆర్యులు వర్సెస్ ద్రవిడులు అన్న భావనను తమిళుల్లో బాగా క్రియేట్ చేయగలిగారు. ఆ క్రమంలో భాగంగానే శత్రువుకు శత్రువు మన మిత్రుడు అన్న యాంగిల్లో రాముల వారి చేతుల్లో ప్రాణాలు కోల్పోయిన రావణాసురుడిని తమిళులు ఓన్ చేసుకోవటం మొదలుపెట్టారు. ఆ దిశగా పుస్తకాలను కూడా రాసుకొచ్చారు. రాముడి కంటే రావణుడే ఎందుకు గొప్ప అన్న కోణంలో రామాయణ అర్థాన్ని మార్చేలా పుస్తకాలను ప్రచురించారు. రామాయణంలోని కీలక ఘట్టాలను మరో కోణంలో వివరిస్తూ తమిళనాట నాస్తికులు, నాస్తికోద్యమ నేతలు పుస్తకాలు రాసుకొచ్చారు. వాటిని తమిళ ప్రజల్లో నరనారాయణ ఇంకిపోయేలా చేశారన్నమాట. ఇలా నాస్తికోద్యమం అన్నది తమిళ యువతపై విపరీతమైన ప్రభావం చూపించింది. ఇక తమిళ యువత ఇలా తయారవడానికి రెండో కారణం పాలిటిక్స్. తమిళనాట రాజకీయాలు కూడా నాస్తికత్వం చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. ఇందాక పెరియార్ గారి గురించి చెప్పుకున్నాం కదా, ఆయన ద్రవిడ కగజం అనే ఓ పార్టీని పెట్టారు. ఆయన అనుచరుల్లో ఒకరే సిఎన్ అన్నాదురై. ఆ పార్టీలో చేరి పెరియార్ అనుచరుడిగా ఉంటూనే కొన్నాళ్లకు ద్రవిడ మున్నేట్ర కగజం అనే డిఎంకే పార్టీని పెట్టారు. పెరియార్ అనుచరుల్లో కరుణానిధి, ఎంజీఆర్ ప్రముఖులు. కొన్నాళ్లకు ఎంజీఆర్ గారు అన్నా డిఎంకే అనే పార్టీని పెట్టుకున్నారు. ఇలా నాస్తిక సమాజం నుంచి వచ్చిన పార్టీలే తమిళనాడులో ఉన్నాయన్నమాట. అందరూ నాస్తికులే, వారి నుంచి పుట్టిన పార్టీలే ఇవన్నీ. సో ఆ పార్టీల్లో నాస్తికత్వాన్ని నరనారాయణ వంటబట్టించుకున్న వాళ్ళే ఎక్కువగా ఉంటారు. ఇప్పుడు అధికారంలో ఉన్న స్టాలిన్ కూడా నాస్తికుడే అయినప్పటికీ ఇటీవల కాలంలో తన పందాను కొద్దిగా మార్చుకున్నారు. ఓ పాలకుడిలాగా, అందరికీ నాయకుడిలాగా కాస్త ఉన్నంతలో పర్లేదన్నట్టుగానే పాలిస్తున్నారు. అయితే ఆయన తనయుడు ఉదయనిధి స్టాలిన్ మాత్రం తాత కరుణానిధి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నట్టు కనిపిస్తోంది. హిందూ మతాన్ని దూషిస్తూ తమిళ యువతలో నాస్తికత్వాన్ని పెంచి పోషిస్తున్నారు. అసలు Ayodhya వివాదం ఏమిటి, ఎందుకు ఇంత చర్చనీయాంశం అయిందన్న వివరాలు బహుశా తమిళ యువతకు తెలియదనుకుంటా. ఒకవేళ మీకు కూడా తెలియకపోతే కనుక వెంటనే మన KUKUFM యాప్ను డౌన్లోడ్ చేసుకుని అందులో ఉన్న Ayodhya రామమందిరం అనే ఆడియో బుక్ను వినండి. అసలు Ayodhya రామమందిర చరిత్ర ఏమిటి, గతంలో జరిగిన గొడవలు ఏమిటి, షియా సున్నీ వివాదం ఏమిటి, కోర్టులో జరిగిన రచ్చ ఏమిటి, ఇలా వివరంగా దాదాపుగా 16 ఎపిసోడ్స్తో Ayodhya రామమందిరం అనే ఆడియో బుక్ ఉంది. వినండి, తప్పకుండా విని తీరాల్సిన బుక్ అది. అందరూ అంటున్నారు కదా అని మీరు కూడా జై శ్రీరామ్ అని ఓ స్టేటస్ను పెట్టి ఊరుకోకండి.
ఈ ఆలయం వెనక ఎంత కథ జరిగిందో తెలుసుకోండి. ఇవే కాదు, ఇందులో పురాణాలకు సంబంధించిన ఎన్నో బుక్స్ ఉన్నాయి. Entertainment, historical, politics, personal finance, crime, self motivation ఇలా ఎన్నో కేటగిరీలకు చెందిన ఆడియో బుక్స్ ఉన్నాయి. బుక్స్ను కొని చదవటం అనేది ఓ పెద్ద ప్రాసెస్. ఒక్కో బుక్ కొనాలంటే వందల్లో ఖరీదు ఉంటుంది. అదే ఈ యాప్ అనుకోండి, నెలకు 99 రూపాయలే. ఇప్పుడైతే మన KUKUFM వాళ్ళు రిపబ్లిక్ డే ఆఫర్ను పెట్టారు. ఈ ఆఫర్ ఏంటంటే INDIA60, India 60 అనే ప్రోమో కోడ్ను కనుక మీరు వాడితే నెల రోజులకు కానీ ఏడాదికి కానీ సబ్స్క్రిప్షన్ ఖరీదులో ఏకంగా 60% డిస్కౌంట్ లభిస్తుంది. అంటే కేవలం 39 రూపాయలకే నెల రోజుల పాటు ఈ కుకు ఎఫ్ఎంలోని అన్ని ఆడియో బుక్స్ను మీరు వినొచ్చు. జనవరి 22వ తారీఖు నుంచి జనవరి 31వ తారీఖు వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. మరి ఆ తర్వాత పరిస్థితి ఏంటయ్యా అంటారా? మన ఛానల్ సబ్స్క్రైబర్ల కోసం KM200 అనే ప్రోమో కోడ్ ఒకటి ఉంది బ్రదర్. దీన్ని వాడితే ఏకంగా 50% డిస్కౌంట్ లభిస్తుంది. అంటే 49 రూపాయలు అనమాట. సో అస్సలు ఆలస్యం చేయకండి. ఇప్పటికే ఏకంగా 25 లక్షల మంది ఫాలో అవుతున్న ఈ KUKUFM యాప్ను మీరు ఇన్స్టాల్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని వెంటనే సబ్స్క్రైబర్లుగా అవ్వండి. మీ మనసుకు నచ్చిన పుస్తకాలను వినేసేయండి. ఈ యాప్లో నేను చెప్పిన Ayodhya రామ మందిరం బుక్ను కనుక మీరు వింటే తమిళ యువత ఎంత పొరపాటు చేస్తుందో మీకే అర్థమవుతుంది. ఇక తమిళ యువత ఇలా తయారవడానికి మూడో ప్రధాన కారణం తమిళ సినీ రంగం. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ప్లస్ ఇతర పురాణ పురుషుల పాత్రలో మన ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ, శోభన్ బాబు గారు నటించారు, మెప్పించారు, మనమంతా చూసాం. కానీ తమిళ హీరోలు అలాంటి పాత్రలో పెద్దగా నటించలేదు. అందుకు కారణం వారిలోని నాస్తిక భావజాలం. అంతేకాదు, శ్రీరాముల వారిని విలన్గా చిత్రీకరిస్తూ రావణుడు మంచివాడు అని చిత్రీకరిస్తూ తమిళ్లో పెద్ద పెద్ద దర్శకులే, పెద్ద పెద్ద హీరోలే సినిమాలు కూడా తీశారు. పురాణాలను వక్రీకరిస్తూ తమిళ్లో తీసిన సినిమాలు కోకొలలు. మీకు విలన్ అనే సినిమా గుర్తుందా? విక్రమ్ హీరోగా మణిరత్నం దర్శకత్వంలో 2010వ సంవత్సరంలో వచ్చిన సినిమా. తెలుగులో విలన్ అనే పేరుతో రిలీజ్ అయింది. కానీ తమిళ్లో ఆ సినిమా పేరు రావణన్. రామాయణాన్ని నేటి కాలానికి అనువదిస్తూ నక్సలైట్ బ్యాక్డ్రాప్లో ఓ కథను అల్లుకున్నాడు. రావణుడి పాత్రలో విక్రమ్ నటించాడు. అడవి మనుషుల కోసం పోరాటం చేసే వ్యక్తిగా, ప్రభుత్వం నక్సలైట్ ముద్ర వేయబడిన వ్యక్తిగా విక్రమ్ కనిపిస్తాడు. సినిమాలో విక్రమ్ పేరు రావణ. అతడిని పట్టుకోవడానికి, చంపడానికి వచ్చిన ఐపీఎస్ ఆఫీసర్ పాత్రలో పృథ్వీరాజ్ సుకుమారన్ నటించాడు. ఆయన పేరు ఈ సినిమాలో శ్రీరామ. ఇక పృథ్వీరాజ్ సుకుమారన్ భార్య పాత్రలో ఐశ్వర్యరాయ్ నటించింది. ఆమె పేరు సినిమాలో సీత. సేమ్ టు సేమ్ రామాయణాన్ని నేటి కాలానికి అన్వయిస్తూ తీశారు కాబట్టి రామాయణంలో జరిగినట్టుగానే ఐశ్వర్యరాయ్ను విక్రమ్ కిడ్నాప్ చేస్తాడు. అయితే విక్రమ్ చేస్తున్న పోరాటం, అతడిలోని నిజాయితీని చూసి సీత పాత్రలోని ఐశ్వర్యరాయ్ చివరకు విక్రమ్నే ఇష్టపడినట్టుగా ఈ సినిమాలో చూపించి పైత్యానికి తెగబట్టారు. అఫ్కోర్స్ ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయిందనుకోండి. పురాణాలను మరీ ముఖ్యంగా రామాయణాన్ని వక్రీకరిస్తూ మణిరత్నం గారు తీసిన ఈ సినిమా ఆయనకు అస్సలు కలిసి రాలేదు. అయితే మణిరత్నం గారు పురాణాలను నేటి కాలానికి అన్వయిస్తూ సినిమాలు తీయటం అదే మొదటిసారి కాదు. అంతకుముందు రజనీకాంత్ హీరోగా మమ్ముట్టి, అరవింద్ స్వామి ప్రధాన పాత్రలో దళపతి అనే సినిమాని తీశారు. దీనికోసం మహాభారతాన్ని వాడుకున్నారు. కర్ణుడి పాత్రలో రజనీకాంత్ను పెట్టారు. దుర్యోధనుడిగా మమ్ముట్టి, అర్జునుడిగా అరవింద్ స్వామిని చూపించారు. అచ్చం మహాభారతాన్ని తలపించే ఈ సినిమాలో రజనీకాంత్, మమ్ముట్టి గారి కాంబినేషన్ వల్ల కథ కూడా సెంటిమెంట్ పరంగా వర్క్ అవటం వల్ల ఆ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. మహాభారతాన్ని వక్రీకరించే సీన్లు ఆ సినిమాలో చాలానే ఉన్నప్పటికీ సినిమా హిట్ అవటం వల్ల వారి జోలికి ఎవరూ పోలేదు. ఇక మణిరత్నం గారే కాదుండే ఈ తరం దర్శకులు కూడా రామాయణానికి కొత్త అర్థం చెప్తూ రావణుడే గొప్పవాడు అంటూ తమిళ ప్రజలకు నూరు పోస్తున్నారు. ఇటీవల వచ్చిన కాలా అనే సినిమా గుర్తుండే ఉంటుంది. రజనీకాంత్ హీరోగా పారంజిత్ దర్శకత్వంలో 2018 సంవత్సరంలో వచ్చిందా సినిమా. ఈ సినిమాలో కూడా అంతర్లీనంగా రామాయణానికి ట్రెండీ వర్షన్ కనిపిస్తూ ఉంటుంది. తమ ప్రాంతాన్ని కబళించడానికి వచ్చిన ఆర్యులతో యుద్ధం చేస్తున్న ద్రవిడులు అన్న యాంగిల్లో ఈ సినిమా సబ్జెక్ట్ ఉంటుంది. అన్నట్టు మరో విషయం గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం చాలా ఉంది. పురాణాలను వక్రీకరిస్తూ సినిమాలను తీసి జనాలకు కొత్త అర్థాలను తమిళ సినీ ప్రముఖులు చెప్పారన్న విషయాన్ని మనం చెప్పుకున్నాం కదా. అయితే కరుణానిధి, ఎంజీఆర్ వంటి వారి నుంచి ప్రేరణ పొందిన మన సీనియర్ ఎన్టీఆర్ గారు కూడా అదే కోవలో కొన్ని సినిమాలను తీశారు. భూ కైలాస్, సీతారామ కళ్యాణం సినిమాలను చూస్తే రావణుడు ఎంత గొప్పవాడా అన్న ఫీలింగ్ మనలో కలుగుతుంది. శ్రీకృష్ణ పాండవీయం, దానవీర శూరకర్ణ వంటి సినిమాలను చూస్తే దుర్యోధనుడే మంచివాడు కదా అన్న ఫీలింగ్ కలుగుతుంది. అయితే తమిళ సినీ ప్రముఖులు మరీ రెచ్చిపోయి తీసినంత లెవెల్లో అయితే సినిమాలను తీయడానికి పురాణాల వక్రీకరణకు ఎన్టీఆర్ గారు పూనుకోలేదు. ఎంత చెడ్డి వ్యక్తి అయినా కానీ వారిలో కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి. అదిగో ఆ పాయింట్ను ఎన్టీఆర్ గారు పట్టుకున్నారు. రావణుడు, దుర్యోధనుడు, కర్ణుడి కేంద్రంగా కథలను తిరగరాసుకున్నారు. వారిలోని మంచి లక్షణాలను ఎలివేట్ చేస్తూ చెడు లక్షణాలను కాస్త తక్కువగా చూపిస్తూ సీన్లను క్రియేట్ చేశారు. ఆ సినిమాలను తీసి విజయం సాధించారు కూడా. దానవీర శూరకర్ణ సినిమాలో క్లైమాక్స్ సీన్లో భీముడితో దుర్యోధనుడి యుద్ధం ఉంటుంది. దుర్యోధనుడు అనుకుంటే భీముడితో కాకుండా వేరే ఎవరితో యుద్ధం చేసినా గెలిచేవాడు. కానీ సమబుజ్జి కావాల్సింది అంటూ భీముడినే యుద్ధానికి ఎంచుకుంటాడు. ఆ టైంలో పలికిన సంభాషణలు, ఆ సమయంలో కృష్ణుడు చేసే మాయ, భీముడి అధర్మ యుద్ధం, అలా సీన్లను చూపించి అలా శ్రీకృష్ణుడు ఎందుకు చేయాల్సి వచ్చిందన్న దాని గురించి మాత్రం చూపించకుండా దుర్యోధనుడిపై సానుభూతిని క్రియేట్ చేయడంలో సక్సెస్ అయ్యారు. రావణ పాత్ర విషయంలోనూ ఆయన అదే పని చేశారు. శ్రీరామ పట్టాభిషేకం అనే సినిమాలో అయితే రావణుడే సముద్రాన్ని దాటి యువతలో ఉన్న రాముల వారి సైన్యం వద్దకు వచ్చి శ్రీరాముడి విజయానికి ఓ సద్బ్రాహ్మణులాగా పూజను నిర్వహించినట్టు కూడా చూపించారు. అది నిజం కాదని ఎంతమంది ప్రేక్షకులు అర్థం చేసుకోగలరు? సో అలా రావణులోని మంచి లక్షణాలను ఎలివేట్ చేస్తూ పురాణాల వక్రీకరణ కూడా ఎన్టీఆర్ పాల్పడ్డారని అప్పట్లో బ్రాహ్మణులు ధర్నాలు కూడా చేశారు. మరి ఆ కోపం ఏమో కానీ ఆ రోజుల్లో తీసిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చరిత్ర సినిమాలో ఏమండి పండితులారా ఏమంటారు అంటూ ఓ పాటనే ప్రత్యేకంగా రాయించారు. బ్రాహ్మణులను, వారి ఆచార వ్యవహారాలను ఆ పాటలో తూర్పారబట్టారు. అయితే ఇక్కడ ఎన్టీఆర్ గారు తెలివిగా చేసిన పని ఏంటంటే పురాణాల్లో ఉన్న అంశాలనే చెప్పారు, సినిమాల్లో చూపించారు తప్పితే మరీ దారుణంగా అయితే వక్రీకరించలేదు. అలా చేస్తే శ్రీరాముడిలా శ్రీకృష్ణుడిలా తనను భావిస్తూ వస్తున్న తెలుగు సినీ జనాల గుండెల్లోంచి తనను చెరిపేస్తారని కూడా ఆయనకు తెలుసు కాబట్టి అంత ధైర్యానికి పూనుకోలేదు. ఇలా సినిమాల పరంగా, నాస్తిక ఉద్యమ పరంగా, రాజకీయాల పరంగా మెజారిటీ శాతం మంది తమిళ్లు నాస్తికత్వాన్ని నరనరాన వంటబట్టించుకున్నారు. అయితే లంకలో పుట్టిన వాళ్ళంతా రాక్షసులు కాదు అన్న సామెత ఉంది కదా. అలాగే తమిళనాడులో కూడా పరమ నాస్తికులు ఉన్నట్టే శ్రీరామ భక్తులు కూడా చాలామంది ఉన్నారు. ముఖ్యమంత్రి స్టాలిన్ గారి భార్య పరమ ఆస్తికురాలు. గుళ్లకు గోపురాలకు వెళ్తుంటారు. Ayodhya ప్రారంభోత్సవానికి కూడా ఆమెకు ఆహ్వానం అందింది కూడా. ఇక ఆమె మాత్రమే కాదుండై ఈ Ayodhya రామ మందిరానికి సంబంధించిన కేసును ఏకంగా 40 రోజుల పాటు హిందువుల తరపున సుప్రీంకోర్టులో వాదనలు వినిపించిన ప్రముఖ న్యాయవాది కేశవ్ పరాశరన్ కూడా ఓ తమిళుడే. సో ఇలా తమిళనాడులో కూడా ఆస్తికుల సంఖ్య తక్కువేమీ కాదు. కాకపోతే పాలకులు, అధికార వర్గాల్లో మెజార్టీ మంది నాస్తికులే ఎక్కువగా ఉండటంతో వారి మాటే పైకి వినిపిస్తోంది, నెట్టింట కనిపిస్తోంది. ఇదంటి తమిళ యువత ఇలా శ్రీరాముడిని నిందిస్తూ రావణుడే మాకు ముద్దు అంటూ ఎందుకు ఇంతగా నెట్టింట రెచ్చిపోతున్నారు అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.